భువనగిరి ప్రజలే ఎప్పుడు కూడా మీరు ఎప్పుడు కూడా మర్చిపోలేను. మీ సొంత డబ్బులు పెట్టుకొని ఆ రోజు వీర సైనికుల్లాగా నన్ను గెలిపించను. కేసీఆర్ కొడుకు కేటీఆర్ రోడ్ల మీద తిరిగినా నన్ను గెలిపించిన కాంగ్రెస్ వీర సైనికులందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ, మరొక ప్రియతమ నాయకుడు, బడుగు బలహీన వర్గాలకే కాదు అన్ని వర్గాలకు అండ ఉండే మా సోదరుడు గవర్నమెంట్ విప్పు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారిని మా ప్రాంతానికి మా ఐలేకు విప్పియాలని చెప్పగానే ఓకే అని ఒకటే నిమిషంలో అన్నాడు. నేను అడిగిన ముప్పై సెకండ్లోనే అన్న మంచి నెమ్మది ఇస్తున్నా పో అన్నాడు. ముఖ్యమంత్రి గారు కూడా ఈ ప్రాంత యాదవులు కుర్మ సంఘమే కాదు మా కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రజల పక్షాన వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, దాంతోపాటు శాసనసభ్యులు వీరేశం గారు మా సోదరుడు, మా శాసనసభ్యుడు ఆయన, ఎందుకంటే మా ఊరు బాబనేల శాసనసభ్యుడు ఆయన, మా సొంత ఊరు ఎమ్మెల్యే, మా ఎమ్మెల్యే ఆయన. వీరేశం గారికి ఇప్పుడే చెప్పిన ఎంత మెజార్టీ వస్తాయంటే నీకంటే పదివేల రా పదివేలు ఎక్కువ రావాలని చెప్పిన, నీకెంత వచ్చిందో అంతకంటే పదివేలు ఎక్కువ రావాలంటే మంచిదని చెప్పిండు. శామ్యుల్ గారికి, ప్రతాప్ రెడ్డి గారు, మల్రెడ్డి రంగారెడ్డి అన్నగారికి, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులకు సంజయ్ రెడ్డి గారికి, మున్సిపల్ చైర్మన్ పోతం శెట్టి గారు, ప్రమోద్ గారికి, స్థానిక నాయకులందరికీ, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, పల్లా వెంకటరెడ్డి గారికి సమయం లేదు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు. నేను రెండు మూడు విషయాలు ఎక్కువ మాట్లాడితే ఎక్కువ మాట్లాడి నేను రోజు మాట్లాడేది భువనగిరిలో. మీ అందరు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, చేతులెత్తి మీరు ఎండ ఉన్నా కష్టం అనుకుంటా ఏదనుకుంటా ఇరవై నాలుగు రోజుల సమయం మాత్రమే ఉన్నది. భువనగిరిలో ఈరోజు మన ప్రియతమ ఈరోజు యువజన కాంగ్రెస్ నాయకునిగా వచ్చిన చామల కుమార్ కిరణ్ కుమార్ రెడ్డి గారి హస్తం గుర్తుపై ఓటేసి ఈరోజు భువనగిరి అంటే కాంగ్రెస్ కంచుకోట అని చెప్పి మరొకసారి నిరూపించాలని చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఒక్క ఇరవై నాలుగు రోజులు కష్టపడండి, మాతో పాటు ఆయనను కూడా పెట్టుకొని ముఖ్యమంత్రి గారి సహకారంతో భువనగిరి పార్లమెంటుని మిగిలిపోయిన అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా చేస్తామని మీ అందరు కూడా ప్రమాణపూర్వకంగా మీ అందరికీ గతంలో మేమెట్లా తిరిగినామో చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఒక ఫోన్ కొడితే మీ దగ్గరకు వచ్చే విధంగా మాతోనే ఉంటాడని చెప్పి మీ అందరికి కూడా ఒకటే తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మనకు పోటీ లేదు లెక్క ప్రకారం, ఎందుకంటే బీఆర్ఎస్ బీఆర్ఎస్ పోటీ చేస్తున్నా అది నామ మాత్రం పోటీనే. బీఆర్ఎస్కి వేస్తే బీజేపీకి వేసినట్టే లెక్క ఓటు అది. అందుకనే బీఆర్ఎస్ లేదు బీజేపీ లేదు మన పోటీ. అట్లని మీరు ఇంట్లో కూర్చోవద్దు. ఇరవై నాలుగు రోజులు ఎండలో మేము ఎట్లా కష్టపడుతున్నామో మీరు కష్టపడాలి. ఈ రెండు పార్టీలను బొంద పెడదామా?
మొన్న పెట్టాలంటే ఏం చేయాలి మనం? ఇరవై నాలుగు రోజులు ఎండనక వాననక ఇట్లా కష్టపడి తిరిగి ఐదు సంవత్సరాలు ఇంకా దాదాపు మనం వచ్చి నాలుగు నెలలు కూడా కాలే, గవర్నమెంట్ వచ్చి నాలుగు నెలలు కూడా కాలే. ఇవాళ అక్కా చెల్లెళ్ళు ఉన్నారు ఇక్కడ. మీరు బస్సులలో ఎవరైనా టికెట్ తీసుకుంటారు, అక్కా చెల్లెళ్ళు మీరే చెప్పాలి. మొన్న మీ అందరు కూడా జీరో బిల్లు వచ్చినాయా లేదా? బిల్లు వచ్చిందా? కరెంటు బిల్లు ఊళ్ళల్లో కరెంటు బిల్లు వచ్చిందా? కేసీఆర్ ఫామ్ హౌస్లో పండు మనకి వినబడాలి. కరెంటు బిల్లు రాలే కదా, బస్సులు టికెట్ తీసుకుంటలేరు కదా, గ్యాస్ సిలిండర్ ఐదు వందలకే వస్తున్నది కదా. ఏం చేయాలి ఈ బక్కనా కొడుకని చెప్పండి మీరు. ఇప్పుడుగా మూడు నెలలకే ఇన్ని పనులు చేసావు. పదేళ్లల్లా మా భువనగిరి టౌన్ ఎంట్రన్స్లో అంబేద్కర్ భవన్ మిగిలిపోతే నేను ఎంపీ అయిన తర్వాత యాభై లక్షలు ఇచ్చి మా జహాంగీర్ చెప్పితే, ఇక్కడ దళిత నాయకులు చెప్తే దాన్ని పూర్తి చేయించిన. నీ ముఖానికి భువనగిరికి ఎప్పుడన్నా వచ్చినావా నువ్వు? భువనగిరిలో ఏం జరుగుతుందో తెలుసా? ఇక్కడ ఎయిమ్స్ హాస్పిటల్ ఆగిపోతే పార్లమెంటులో కొట్లాడి ఒకటేసారి పదకొండు వందల ఇరవై కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈరోజు దాన్ని ఇలా ఎంత ఫాస్ట్గా చేపిస్తున్నారో మీరే చూస్తున్నారు. దాంతోపాటు గౌరెల్లి, పోచంపల్లి మీదకి వెళ్ళి, ఒలిగండకెళ్ళి, అడ్డగూడూరు, మోత్కూరు, తిరుమలకెళ్ళి రోడ్ అవుతుందా లేదా? రెండు వేల రెండు వందల కోట్లు ఎవరు తెచ్చిండ్రు? దాని జీవోల్లో ఉన్నది కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని. నేను ఒకటే అడిగినా, కిషన్ రెడ్డి గారు టూరిజం మినిస్టర్ అయితే, అరే నువ్వు తెలంగాణ క్యాబినెట్ ర్యాంక్ వచ్చినావా అని పోయి రెండు గంటలు కూర్చొని మా భువనగిరి కిల్లా పైన ఆంజనేయ స్వామి టెంపుల్ ఉన్నది, రాణి రుద్రమదేవి అక్కడ ఉండి పోరాటం చేసింది, పైన ఈత కొలను ఉన్నది, ఒక రోప్వే పెట్టవా వంద కోట్లు ఇవ్వమంటే పదిసార్లు తిరిగితే కిషన్ రెడ్డికి వంద కోట్లు ఇయ్య చేతగాలే. ఆయన కూడా మాట్లాడుతున్న ఇవాళ. అందుకనే సోదరులారా, ఆయన పది లక్షల కోట్లు తెచ్చినా అని చెప్పి లెక్కలు చెప్తున్నాడు. ఇవాళ ప్రతిపక్ష ఎంపీగా ఉండి ఇవాళ మినిస్టర్ల ఎంటబడి, ప్రధానమంత్రి ఎంటబడి పార్లమెంట్లో మాట్లాడి ఎన్నిసార్లు మాట్లాడో మీరు చూసి మైక్లో. అభివృద్ధి అంటే ప్రతిపక్షాలను కూడా అభివృద్ధి చేసాం. ఈరోజు మళ్ళా మీ అందరి ఆశీర్వాదంతో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాబోతున్నాడు. ఇవాళ ఎక్కడ చూసినా మన ముఖ్యమంత్రి గారు మన కేరళ పోయిండు, నిన్న ఉదయం మెదక్లో ఉండి సాయంత్రం మళ్ళీ బెంగళూరు పోయి కర్ణాటకలో ప్రచారం చేసి మళ్ళీ ఇవాళ సాయంత్రం భువనగిరికి వచ్చిండు. రేపటికెళ్ళి రాజగోపాల్ రెడ్డితో పాటు నేను కూడా భువనగిరి పార్లమెంట్ మొత్తం కూడా తిరుక్కుంటూ నల్గొండకు భువనగిరికి పోటీ. ఇక్కడ మా నల్గొండ అసెంబ్లీ అక్కడ వస్తుంది కాబట్టి చెప్తున్నా నేను, అక్కడ ఐదు లక్షల మెజార్టీ గ్యారంటీ తెస్తున్నాం. మీరు నాలుగు లక్షలనే తెస్తారా లేదా? మొన్న ఎమ్మెల్యేల లెక్క చూస్తే రెండు ఎనభై ఒకటి ఉన్నది. రెండు ఎనభై ఒకటి అంటే ఇంకొక లక్ష పెంచాలి మనం. లక్ష పెంచితే నాలుగు లక్షలకు వస్తారు, మాది ఐదు వస్తుంది. అప్పుడు మనం ముఖ్యమంత్రి గారితో కొట్లాడి గంధమల్ల రిజర్వాయర్ కానీ బస్వాపూర్ రిజర్వాయర్ పోటీ పోటీ పూర్తి చేయడం ఒక నాలుగు వందల కోట్లు ఇస్తే are and are ప్యాకేజీలు అయిపోతాయి, కాలువలు అయిపోతాయి. ఈ కాలువ భువనగిరి కాన్స్టిట్యూన్సీతో పాటు చిట్యాల మండలం నాకపోతే కాలువ.
నాలుగు వందల కోట్లు అది కూడా ముఖ్యమంత్రి గారితో కొట్లాడి తీసుకొస్తాం. మంత్రిగా నేను వారి దగ్గరుండి రాజగోపాల్ రెడ్డి గారు గంధమల్ల రిజర్వాయర్తో పాటు ఈరోజు ఈరోజు మిగిలిపోయిన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని మీ అందరూ కూడా మాటలు ఉట్టిగా చెప్తున్నాం కాదు. మేము కేసీఆర్ లాగా పదేళ్ళు మాటలు చెప్తున్నాం కాదు, ఇవాళ లక్ష మాట్లాడుతున్నాం. ఆయన తిట్టాలంటే టైం లేదు. ఇక తిట్టాలంటే మనం గెలిచిన తర్వాత విజయ మనం విజయోత్సవ ర్యాలీ పెట్టి కొన్ని శాంక్షన్ చేయించుకొని మళ్ళా ముఖ్యమంత్రి గారిని తీసుకొని అప్పుడు ఆయన కథ చెప్తాం ఆ రోజు. కానీ ఒక్క మాట మాత్రం చెప్పాలి మీ అందరు కూడా, మీరు కూడా గ్రామ గ్రామాన్ని చెప్పాలి. మన గవర్నమెంట్ వచ్చినా గవర్నమెంట్ వచ్చి గవర్నమెంట్ వచ్చినా నాలుగు రోజులకెళ్ళి వచ్చి నాలుగు రోజులకెళ్ళి ఆయన కొడుకు మొదలుపెట్టిండు, ఈ గవర్నమెంట్ ఉండదు, ఈ గవర్నమెంట్ ఉండదని. అప్పుడు అనుకున్నా సరే ఆ బచ్చగాడు పోతే పోయి వానికి ఏం తెలియదులే కేటీఆర్ గారు అనుకున్నావు. ఇవాళ నిన్న మన కట్టబట్టుకొని ఒక ఆయన లేచి ముసలాయన, సంవత్సరంలో దింపేస్తాం ఈ గవర్నమెంట్ ఉండదు, నూట నాలుగు మంది ఉంటే మమ్మల్ని దింపుతాను. అరే నువ్వంటే చేతగాని వాడు కానీ దింపుతానికి చూసి మోడీ. ఇక్కడ ఉన్నది ఎవరు? ఇక్కడ హైటెన్షన్ వైరు. ఇక్కడ ఉన్నది ఎవరు? ఇక్కడ ఉన్నది ఎవరు? బండ సామారం పోయి సబ్ స్టేషన్ లో నీ బండారం బయట పెట్టి పవర్ ట్రాన్స్ఫార్మర్ ఇది. కోమటిరెడ్డి ఎవరు? రాజగోపాల్ రెడ్డి ఎవరు? Power transformer. దింపుతావా? దింపుతా నీ ఆఫీస్ గురించి చెప్పిన ఆ రోజు ఆయన కట్టపట్టుకొని తిరిగే ముసలాయన అన్న రోజే చెప్పిన నల్గొండ ప్రెస్ మీట్ పెట్టి, మళ్ళొకసారి దింపుతా అంటే రాత్రి రాత్రి నీ టీ ఆఫీస్ ఆఫీసుని పునాదులతో సహా లేపేస్తా అని చెప్పిన. మళ్ళా కూడా చెప్తున్నా, అరే పెద్ద మనిషి పదేళ్ళు ముఖ్యమంత్రి చేసినాం, మీ పిల్లగారిని కొడుకు అంటే బుద్ధి లేదు, అమెరికాలో బతికొచ్చిన రాజకీయాలు అంటే తెలియలేదు, ప్రజాస్వామ్యంలో పదేళ్ళు ముఖ్యమంత్రి ఉన్నవాని ఎట్లా దింపుతారా? నీ అయ్యా జాగీరా నా కొడుక. ఇవాళ ఇంత కష్టపడి నువ్వు ఎన్ని కేసులు పెట్టావు? ఇవాళ ఒక్కొక్క కార్యకర్త మీద యాభై కేసులు ఉన్నాయి, నా మీద ఇరవై కేసులు పెట్టి నువ్వు ఇంత కష్టపడి తెలంగాణ కోసం కొట్లాడి ఇదే గడ్డ మీద రావి నారాయణ రెడ్డి ఆ రోజు రజాకారులను తరిమి కొట్టిన మొదటి తెలంగాణ సాయుధ పోరాట వీరుడు రావి నారాయణ రెడ్డి. ఇదే గడ్డ మీద మొదలుపెట్టిన తెలంగాణ మొదటి దశలో రాజీనామా చేసింది ఎవరు? కొండా లక్ష్మణ్ బాపూజీ, ఈ ప్రాంత ఎమ్మెల్యేగా ఉన్న మన ప్రీతమ నాయకుడు. ఆయన తెలంగాణ వస్తే తప్ప పదవి తీసుకోవాలని చెప్పిండు. మళ్ళా మలిదశ ఉద్యమంలో ప్రాణాలు కోల్పోయిన ముద్దుబిడ్డ శ్రీకాంతాచారి ఎవరు? భువనగిరి పక్కకున్న మోత్కూరు శ్రీ శ్రీకాంతాచారి. ఇంత తెలంగాణ పౌరుషం మాతో పెట్టుకుంటావా బిడ్డ కేసీఆర్? మళ్ళొక్కసారి ఆ నోట్లకెళ్ళి మాట వెళ్ళినా సరే నీ మర్యాద దక్కదని చెప్తున్నా. నువ్వు పదేళ్ళ టైం ఇచ్చినావు, నీకు పదేళ్ళ టైం ఇచ్చినావు, పార్టీ పెట్టినావు, నువ్వేం చెప్పినావు? దళితులు ముఖ్యమంత్రి చేయకపోతే నా మెడ మీద తల తీసుకుంటా కేసీఆర్ మాట అంటే మాట అన్నావు. అరే కేసీఆర్ ఎప్పుడన్నా నీ వచ్చి నీ తలకాయ అడిగినావా మేము?
లక్షల సార్లు అబద్ధాలు ఆడినావు, లక్షల హామీలు ఇచ్చినావు. డబుల్ బెడ్రూమ్ బిడ్డ ఎక్కడ వండుకుంటుంది, అల్లుడు ఎక్కడ పట్టుకున్నావు, నిన్ను గల్ల పట్టుకుని అడిగినావా? ఇవాళ మేము చెప్పిన హామీలే కాదు, చెప్పని హామీలు కూడా చేస్తున్నాం. అది ఏడో హామీ. ముఖ్యమంత్రి గారు పొద్దున పో, ఏడు గంటలకు పో, పదకొండు గంటలకు పో, రాత్రి పెద్దోళ్ళు పోతే అన్నా రా అంటాడు, చిన్నోళ్ళు పోతే తమ్మి రా కూర్చో అంటాడు. నువ్వు ఎప్పుడన్నా రానిచ్చినావరా ఇంట్లకు? నిన్న జగదీష్ రెడ్డి అంటుడు, నిన్న జగదీష్ రెడ్డి ఏమంటుడు అంటే, వాళ్ళు కోమటిరెడ్డి అన్నదమ్ములు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారికి రేవంత్ రెడ్డి గారికి మస్కా కొడుతున్నారు. నాకు కేవలం రేవంత్ రెడ్డి గారు ఒక సోదర తమ్మునిలాగా, మా గౌరవ ముఖ్యమంత్రి గారు అయినా సరే ఎప్పుడు కూడా గౌరవం ఇచ్చి అన్నా చెప్పన్నా అంటాడు. ఒక ఫోన్ చేస్తే చాలు ఎమ్మడే పని అయిపోతుంది. ఇంటికి పోతే రా అన్నా కూర్చో అని చెప్తే ఛాయ్ తాపిస్తాడు. నువ్వు ఎప్పుడన్నా కేసీఆర్ దగ్గరికి పోయినావు ఎప్పుడన్నా ముఖానికి? ఆ సాయంత్రం పూట ఫామ్ హౌస్లో పోయి సరిపోని కలిపి ఆ బండ పెట్టొస్తావు. ఇవాళ రాత్రి రెండైనా సరే, మీరు ఎప్పుడైనా రాత్రి రెండు గంటలైనా సరే రేవంత్ రెడ్డి గారు లేచే ఉంటారు, మీరు చూడాలి. నేను మంత్రి పదవి మసక కొట్టుడు కాదు, మంత్రి పదవిని ఎడమ కాలి చెప్పుతో సహా బయట పడేసినాడ. అలాంటి ఇవాళ రేవంత్ రెడ్డి గారు కాదు, మా పార్టీ ఎమ్మెల్యేలు అందరం కలిసి నాయకునిగా ముఖ్యమంత్రిగా ఈ ఐదేళ్లే కాదు, ఇంకా ఐదేళ్లే కాదు, తెలంగాణ భూగోళం ఉన్నంత వరకు కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంటుంది. మళ్ళా చెప్తున్నా, తెలంగాణ ఇచ్చింది ఎవరు? కాంగ్రెస్ పార్టీనే కదా. మరి పాలించే అర్హత ఎవరిది? కాంగ్రెస్ పార్టీనే కదా. యాదగిరి కూడా లక్ష్మీ నరసింహ సాక్షి సాక్షిగా చెప్తున్నా, మళ్ళా నేను చెప్తున్నా, తప్పకుండా మన గవర్నమెంట్ ఇంకా పది కాదు ఇరవై ఏళ్ళు ఉంటుంది. ఇవాళ స్వామివారి ఆశీర్వాదంతో, యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహ ఆశీర్వాదంతో మనం కాలాలు మంచిగా ఉండాలి. ఆ పాపాత్ముడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వర్షాకాలం వచ్చినాయి కాబట్టి ఈసారి కరువు వచ్చింది. కరువు వచ్చినా దేనికి ఇబ్బంది లేకుండా ముఖ్యమంత్రి గారు ప్లాన్గా నీళ్లు కొన్ని దాచిపెట్టుకుంటూ ఇవాళ మంచినీళ్ళు ఇబ్బంది రాకుండా కాపాడుతున్నాం. మొన్ననే చెప్పి, నిన్న మెదక్లో చెప్పిండ్రు, ఏడుపాల ఏడుపాయల దుర్గమ్మ సాక్షిగా ఆగస్టు పదిహేనో తారీఖు రోజు రైతులకు కానుక రెండు లక్షల రూపాయల రుణమాఫీ కాబోతుంది. మీ అందరూ కూడా చెప్పాలి మీరు. నువ్వు పదేళ్లలో లక్ష రూపాయలు చేస్తాని పదివేలు పన్నెండు వేలు పదివేలు ఆటానా భారాన్ని ఇస్తే బ్యాంకు మిత్తిలకే పోయింది. ఇవాళ పైసా పైసా జమ చేసుకుంటూ మా రైతులంటే అప్పులకెళ్ళి బయటపడాలని ముఖ్యమంత్రి గారు ఒక పద్ధతి ప్రకారం ఆలోచించుకుంటా ఒక్కొక్కటి చేసుకుంటా నువ్వు చేసిన పాపాలు, అప్పులు, దోపిడీ, దొంగతనాలు అన్నీ ఒక దిక్కు నడుస్తున్నాయి. అయినా ప్రజలకు, పేదోళ్ళకు ఫస్ట్ సిలిండర్, బస్సులలో ఫ్రీ, ఇవాళ కరెంటు బిల్లు నెలకు వెయ్యి రూపాయలు మిగులుతుంది. ఇలాంటి పేద సంక్షేమ కార్యక్రమాలతో పాటు రైతులకు వచ్చే కార్యక్రమాలు అన్నిటికంటే చివరిగా చెప్తున్నా, ఏ ముఖ్యమంత్రి ఆలోచించలే. నేను పార్లమెంట్లో నాలుగైదు సార్లు అడిగితే మాట్లాడలే వాళ్ళు. మన ముఖ్యమంత్రి పదవి చేపట్టిన రోజు తెల్లారికెళ్ళి నల్గొండ జిల్లా మూసీతోని ఎక్కువ నష్టపోయేది, రోగాల బారిన పడేది, అన్ని రోగాలు వచ్చేది ఆ మూసి ప్రపంచంలోనే ఎక్కువ పొల్యూషన్ ఉన్న రివర్ ఏంటంటే మూసి రివర్. ఒకప్పుడు అది ఏంటంటే వికారాబాద్లో పుట్టి నేరేడు జల్లో కలిసిపోయే, కృష్ణాలో కలిసిపోయే తెలంగాణ నది. స్వచ్ఛమైన తాగునీరు లక్ష యాభై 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 వేల ఎకరాలకు సాగునీరు ఇచ్చే ప్రాజెక్టు, ఇండస్ట్రీలు, డ్రైనేజు అంత వదిలిపెట్టి ఇలా రోగాలు వస్తుంటే మనం ఎవరం అడగలే. మన నల్గొండ జిల్లాకు వరంగా ఈరోజు దాన్ని యాభై వేల కోట్లతోని ఇప్పటికి దాదాపు వారెమ్మడి నేను తిరిగినా ఎక్కడ ఏ జిల్లాకు పోయినా మూసీ గురించి మాట్లాడుతున్నంటే ఇవాళ మనకు త్వరలోనే మన జిల్లాకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పి మీ అందరికి కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ నేను ఒక్కటే చెప్తున్నా హామీ, ఇరవై నాలుగు రోజులు మీవి, పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజులు మా చామల కిరణ్ రెడ్డి గారి మాయి మన ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో తప్పకుండా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోదాం. సంక్షేమ కార్యక్రమాలు, ఇందిరమ్మ ఇల్లు, భద్రాచలం నేను ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఉన్న ఖమ్మం జిల్లాలో రాముల వారి పాదాల దగ్గర ఇళ్ళని శాంక్షన్ చేసుకున్నాం. పదేళ్ళకెళ్ళి ఒక ఇల్లు కట్టలే. అందుకనే ఆ వేస్ట్ ఫెలో గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఇక్కడ టీఆర్ఎస్ క్యాండిడేట్ ఎవరో తెలుసా మీకు? ఎప్పుడైనా చూసి ఆయన పేరున్నారా? మరి మన నల్గొండ జిల్లా ఆయన మన చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలిపిస్తాడా లేదా? మీ అందరికీ మళ్ళీ చెప్తున్నాం, మేమందరం వస్తాం, రాత్రి మొదలు కష్టపడాలి, మనం గెలుస్తామని చెప్పి అందరంటే ఈజీ గెలుస్తాం, మన గవర్నమెంట్ ఉంది కదా అనుకోవద్దు. మీరు ఇరవై నాలుగు రోజులు కష్టపడండి, తప్పకుండా అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ పోదామని మీ అందరికి కూడా మరొకసారి ఇంత పెద్ద ఎత్తున వచ్చి నాకు మళ్ళా పునర్జన్మనిచ్చిండ్రు, మా తమ్ముని రాజగోపాల్ రెడ్డికి జన్మనిచ్చిన భువనగిరి ప్రజలకు ఒక్కటే హామీ ఇస్తున్నాం, మీకు మా తమ్ముని గెలిపియండి చామల కిరణ్ కుమార్ రెడ్డి, మా ఇద్దరు అన్నదమ్ముల ప్రాణాలైనా సరే మీకు ఇస్తాము. మీరు ఎక్కడైనా చూడండి, కరోనాలో ఎవరు సంబంధించరు. కరోనాలో ఒక ఎంపీగా ఒక్క ఎమ్మెల్యే లేడు, కాంగ్రెస్ లేడు. ఇక్కడ ఐలేని అడుగు, అనిల్ రెడ్డిని అడుగు, గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చిన లక్షల లక్షల పేదోళ్ళకి సాయం చేసిన, ఎక్కడ కార్మికుడు చనిపోయినా, నిన్న గుండెపూర్లో తుంగతుర్తిలో తాటి చెట్టు మీకెళ్ళి గౌడు చనిపోతే నాకు ఎవరు చెప్పలే. నేను మిర్యాల కూడా మీటింగ్లు ఉంటే వాట్సాప్లో చూసుకొని లక్ష రూపాయలు నాకు గూగుల్ పే చేసి తెల్లారి మా వాళ్ళని పంపించి ఆ కుటుంబాన్ని సాదుకుంటా అని చెప్పిన. ఆ తుంగతుర్తి పక్కకే ఒకసారి మినిస్టర్ ఉండే జగదీశ్వర్ రెడ్డి అంటే ఆయన, ఆ గాదరి కిషోర్ ఎమ్మెల్యే ఉంటే రెడ్డిగూడెంలో ఒక డీసీఎం డ్రైవర్ భార్య కొడుకులతో బతకనీక సికింద్రాబాద్ కుషాయిగూడెం పోతే సికింద్రాబాద్ కట్టెల మిల్లో కాలి మాంసం ముద్దలైపోయాను. ఒక కొడుకు భార్య భర్త చనిపోతే ఒక కొడుకు మిగిలిండు. నేను ఢిల్లీలో ఉన్నా అప్పుడు అక్కడ మార్క అక్కడ ఉన్న మా నాయ సర్పంచ్ నూతనకల్ సర్పంచ్ పంపించి ఆ రెండు లక్షల రూపాయలు పిల్లగాని అకౌంట్లో బ్యాంకులో వేయించి ఆ దాన సంస్కారాలు చేయించి ఆ పిల్లగాన్ని ఉన్నొక్క కొడుకు నేను సాదుకుంటా అని చెప్పి తీసుకొచ్చి గ్రామర్ స్కూల్లో పోయి లక్ష రూపాయలు ఫీజు కట్టి రెండేళ్ళకి వెళ్ళి చదివించుకుంటున్నా. ఇట్లా చెప్పాలంటే లక్షలు ఉన్నాయి, వందలు ఉన్నాయి, వేలు ఉన్నాయి. ఐదేళ్ళు అరేదు రాజగోపాల్ రెడ్డి గారు మొన్ననే మీరు చూసిను, సుశీలమ్మ మా అమ్మ పేరు మీద పద్దెనిమిది కోట్లు పెట్టి ఓల్డ్ ఏజ్ పెట్టి ఇరవై వేల మంది మహిళలకు. మేము ఎక్కడ ముప్పై ఏళ్ళకెళ్ళి ఎవరైనా ఎక్కడైనా కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాజగోపాల్ రెడ్డి అంటే ఒక్కొక్క మాట విన్నారా మీరు? మేము కష్టపడే దాంట్లోకెళ్ళి పేదోడు బాధపడ్డా, పేదోడు ఇక్కడ ఇబ్బందుల్లో ఉన్నా, పేదోడు చదువుకోవాలన్నా టీవీలో చూసినా పేపర్లో చూసినా స్వయంగా పోయేస్తాం. అందుకనే మీ అందరికి చెప్తున్నా, అలాంటి సేవ చేయడానికి మరొక యువ నాయకుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలిపియండి. మాకండగా ఉంటాడు, మీకండగా ఉంటాడు. మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా. జై తెలంగాణ, జై కాంగ్రెస్. ఇప్పుడు మన ప్రియతమ ముఖ్యమంత్రి.